Hello friends, welcome back to our channel. ఈ సంవత్సరంలో జరగబోయే వరల్డ్ కప్లో రిషబ్ పంత్ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Indian Premier League twenty twenty ఫోర్లో క్రికెట్ అభిమానులు ప్రస్తుతం ఉత్కంఠభరితమైన మ్యాచ్లను ఆస్వాదిస్తున్నారు. థ్రిల్లింగ్ మ్యాచ్లు, ధనాధన్ ఇన్నింగ్స్లతో క్రికెట్ లవర్స్ను తెగ ఆకట్టుకుంటున్నాయి. ఇలాంటి తరుణంలోనే T twenty World Cup twenty twenty four హంగామా కూడా మొదలైంది. టీమిండియాకు సంబంధించి మరో బిగ్ క్రేజీ న్యూస్ హల్చల్ చేస్తుంది. ఈ మెగా టోర్నమెంట్ కోసం భారత జట్టును త్వరలో ప్రకటించనున్నారు. ఇందులో star wicket keeper batsman Rishabh Pant కూడా చోటు దక్కనుందని సమాచారం. ఇప్పటికే పలువురు ప్లేయర్లు టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ భారత జట్టులో ఉండబోయే లిస్టులో ఉన్నారు. అయితే మెగా టోర్నీని దృష్టిలో ఉంచుకుని పలువురు యంగ్ ప్లేయర్లపై బీసీసీఐ కన్నేసి ఉంచింది. రిషబ్ పంత్కు టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ భారత్కు జట్టులోకి ఎంపిక చేయవచ్చని పలు మీడియా రిపోర్టులు పేర్కొంటున్నాయి. రిషబ్ పంత్ తన ఫామ్ను చూపిస్తున్నాడని, అతను ఎంత ఫిట్గా ఉన్నాడో చూపిస్తున్నాడని, అయితే ప్రస్తుతం అతను బాగానే ఉన్నాడని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్ను దృష్టిలో ఉంచుకుని చాలా మంది ఆటగాళ్లు, సెలెక్టర్లు దృష్టి సారించిన వారిలో పంత్ కూడా ఒకడని తెలిపారు. ఈ ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్లో అమెరికా, వెస్టిండీస్లో జరగనున్న సంగతి తెలిసిందే. టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత జట్టుకు రోహిత్ శర్మ సారథ్యం వహించనున్నాడు. ఈ టోర్నమెంట్ కోసం భారత జట్టును ఈ నెలాఖరులో ప్రకటించనున్నారు. ఈ నెల చివరి తేదీ అంటే ఏప్రిల్ ముప్పైన లేదా మే మొదటి రోజున సెలెక్టర్ల సమావేశం నిర్వహించే అవకాశం ఉందని సమాచారం. ఆ తర్వాత ప్రపంచ కప్కు భారత జట్టును ప్రకటిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. రిషబ్ పంత్ ఈసారి వరల్డ్ కప్ ఆడాలా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.